తెలివితో మసలుకో ప్రతినిత్యం, తెలివితో మసలుకో ప్రతినిత్యం, తెలుసుకోరా ఈ సత్యం. తెలివితో మసలుకో ప్రతినిత్యం, తెలుసుకోరా ఈ సత్యం. విటుల తలపులు వేసల వలపులు, విటుల తలపులు వేసల వలపులు, ఏటిన తేలిన నీది బుడగలు. విటుల తలపులు వేసల వలపులు, ఏటిన తేలిన నీ బుడగలు. ప్రేమ జగతికి మూలాధారం. ప్రేమ జగతికి మూలాధారం, ధనమే సానికి ప్రాణాధారం, ధనమే సానికి ప్రాణాధారం. కటకట చివరకేటి గతి పట్టినది. తెలివిని కోల్పోయి, తెలివిని కోల్పోయి, కటులందరినీ కడువెజనుడి రోగనదుల మాజలు తగిలి విత్తము వారి బరంబు చేసి లోకులకు గులామునై చదువు మోసము కావడి మాయచోటి నితులముగా పోలరాసిన చోటనే కట్టెలు మోసినట్లుగా. ఆ ఆ ఆ నిలువు దోపిడి దేవునికిచ్చిన ఫలితము దక్కేది, ఎంతో పుణ్యము వచ్చేది. నిలువు దోపిడి దేవునికి దక్కేది, ఎంతో
ఉల్లిపాయ పెసరే అట్లు అట్లు పాలకు నాలుగు రూపాయికి రెండు టేస్ట్గా ఉండయని స్టాకు పెట్టి అమ్ముతున్నా. ఒకప్పుడు కోటు సూటు వేసుకున్న నీటిగా తిరిగిన నాకెట్టి పరిస్థితి ఏర్పడినది. అహో అట్ల పళ్ళేమా, నీవు కడుపూజురాలవు కావుననే దేవదాసికు శ్రీహరి సహాయ సంపత్తి చేయమదీయ హస్తపీఠిపై ఇట్లా అధిష్ఠించినావు. కలవారి ఇండ్లలో పుట్టి, కలవారి ఇండ్లలో పుట్టి కడకు అట్ల పళ్ళెము చేతబట్టి ముష్టివాని వలె కాళ్లకు కట్లు కట్టి కోట్లకు పడగలెత్తిన పెద సుబ్బారావు కడుపున పుట్టి వేష వ్యసనంబునకు లోనై నచ్చిన కులము చేరి వేయంబడి సిగ్గు విడచి ఈ రీతిగా అట్లమ్ముచుంటి. అట్లు అట్లు ఇక త్వరపడి సంతమాగులూరు బస్ స్టాండ్ వైపునికే వెళ్ళవలేను, లేకున్న అట్లన్నీ ఎండిపోయి రొట్టెలుగా మారును. ఆ మారిననేమి, నా జీవితమే ఈ విధముగా మారినప్పుడు నా సంగతి అటుంచి పాపము నా సహోదరులు ఆ భవానీ బిల్వమంగళ పరిస్థితి ఏ విధముగా ఉన్నదో వారు ఏ అవతారం ఎత్తిరో ఊహించి చూచెదా. ఆ ఎవరిగా తీనుడు ఎట్లుండును? ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద సుబ్బారావు కడుపున పుట్టి వేష వ్యసనమునకు లోనై చివరకు అట్టమ్ముకునే పరిస్థితికి వచ్చింది. ఇక వగచిన ఏమి ప్రయోజనము? లైట్లు ఫెయిల్ అయ్యే, సామాన్లు దెబ్బతినిపోయే, టైర్లు రీబటనకు వచ్చే, ఇక వగచిన వచ్చు లాభం ఏమున్నది? ఉత్త శోష తప్ప. అటు వెళ్ళి మా బంగారు బాబాయ్ దగ్గర ఫిఫ్టీ రూపీస్ అప్పు తీసుకొని అట్లకి పిండి కోసుకునేదా. వేడి వేడి ఉల్లిపాయ పెసరే పావులాకు నాలుగు రూపాయికి రెండు. ఎక్కడిది దీనారావము?
వేడి వేడి. ఏ ఏమనుకో బాకు, కొద్ది గూగులు పోయిశాక నుండి లైట్లు దెబ్బతిన్నాయి.
అనుకున్నానులే,
అసలు మనుషులు గుర్తు పట్టే పరిస్థితి లేకుండా మరి ఏ ఊరు మంది?
గుర్తుపట్టలేదు నన్ను.
ఊరి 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 పంతులు గారు అయిపోయింది.
నేనే భవన సంక్రాంతి.
పంతులు గారి పని పూర్తిగా అయిపోయింది.
ఈయనేదో బాగుపడి చచ్చినట్టు.
అది కాదు పంతులు గారు, నీకు ఆస్తులు పోయినా ఆకారం అన్న మిగిలింది. మనకు ఆస్తులతో పాటు ఆకారం కూడా పోయింది.
అవునవును
ఇంటికి వెళ్తే పక్కింటికి వెళ్ళు అంటున్నారు. చేసుకున్న పెళ్ళాం కూడా గుర్తుపట్టే పరిస్థితి లేకుండా పోయింది పంతులు గారు. సరే కానీ ఏ ఏ నీళ్ళు నీళ్ళు నడుస్తుంది నువ్వా?
అవును.
ఎంతకు దిగజారింది పంతులు గారు. ఎవరు ఎక్కడిది దేనారాము?
ఎవరు ఎవరు?
వేడి వేడి ఉల్లిపాయ పెసరే పావులాకు నాలుగో రూపాయలు ఆయిల్ వేసి కలిసినట్లు.
అరే మన చిత్ర వచ్చిందయ్యా, చిత్ర.
దండాలండి బావగారు, దండాలు.
అమ్మో
ఎవరమ్మాయి అమ్మ నువ్వు?
నేను శ్రీహరి కూతురు చిత్రనండి.
శ్రీహరి కూతురు చిన్నమ్మాయివా?
చిత్రని
మన చిత్ర వచ్చిందయ్యా, చిత్ర.
అప్పుడు అసలు పనికి ఏ పనికి పనికి వచ్చేదాని కాదని చెబుతుండేది అమ్మాయి.
పనికొస్తున్నాను.
అర్థమైంది పంతులు గారు? మన చిత్ర దండాలండి బాబుగారు దండాలంటే ఓరే యథవలారా మీరు ఇంకా బతికున్నారని అర్థం.
అదన్నమాట.
అయినా ఇల్లు ఒళ్ళు గొల్లు మేము ఏడవాలి కానీ నువ్వు ఏడుస్తున్నావు ఎందుకు?
మా సొమ్మంతా పోయిందని, మా సొమ్మంతా పోయిందని
ఏం పోయిందని? అదిలే మీరు చెమట భూమి మీద సంపాదించిన సొమ్ము, పచ్చిమిరపకాయలు కోసి సంపాదించిన సొమ్ము పోయిందని.
అవునవును.
మా అమ్మకి పిచ్చి పెట్టిందని.
శ్రీమద్
శ్రీమద్రమారమణ గోవిందో.
హరి హరి గౌరంగ హరి శెట్టి, ఈ దెబ్బతో ఆంధ్రదేశం సగం బాగుపడ్డట్టనయ్యా.
పంతులు గారు పంతులు గారు సొగమైంది మొత్తం శాంతం బాగుపడ్డట్టు. వీళ్ళకి మతి పోవడం అంటే మామూలు వ్యవహారమా? నన్ను పట్టుకొని అడ్డ రోడ్డు సెంటర్లో పట్టుకొని రా అంటదా?
ఏమంది
సుబ్బారావు తిట్టు కంసాలి శుద్ధి పెట్టు అన్నారు. మనం తిట్టడం అని పిచ్చి పెట్టకుండా పోవడం.
ఏమంది?
ముండక బెమ్మంగారు శాపం పెట్టంటే ముండలారా, మనతో పెట్టుకోకుండా ముండలారా, నాశనం చేస్తాము.
ఎంత గొప్పగా చెప్పుకుంటారు చూడు, సిగ్గని లేకుండా.
ఎక్కడిది ఎక్కడిది ఇదేనారాము?
ఎవరు?
వేడి వేడి నా పావులాకు నాలుగు రూపాయలు
కొడుకింకా నా వయసు నూట పదహారే, చీటికి మాటికి చెయ్యేస్తూ నా చుట్టూ నా చుట్టూ నా
ముండ చలికి బాగా బేసకపోయింది ముండ.
పిల్లడా, నీ దగ్గర అది ఉందా?
అదే అది మీరు ఎవరి దగ్గర నుండి వచ్చారు? మా దగ్గర ఉండటానికి ఎందుకు ఊరేసుకోవడానికి?
తాడయ్యా? కాదు, పొగ మూట కడతా.
గంపలకి ఎత్తరాదు, పొగ మూట కొట్టుతుంది ముండ.
ఎవరు పంతులు గారు మీరా?
పంతులు గారు ఈ ముండకు పిచ్చితో పాటు చూపు కూడా దెబ్బతింది. సరే కానీ ఏందా బజార్నట్టు అనుకుంటున్నారు?
ఏమనుకుంటున్నారు?
శ్రీహరి కుమారికి అది ఎంటగా పిచ్చి.
ఏది? ఎవరు పిచ్చి?
ఎవరు నీకు పిచ్చి?
నీకు పిచ్చి, మీ ఇంట్లో వాళ్ళకి పిచ్చి, నీ బజారు పోతాను
నీతో మాట్లాడ నీ పిచ్చిలే నా పిచ్చి. ఎవరికి పిచ్చి?
నీకు పిచ్చి, నాకు పిచ్చి లేదు.
నాకు పిచ్చి లేదు. నీకు పిచ్చి లేదు.
లేదు,
అట్లయితే నేను ప్రశ్నలు వేస్తా, వాటికి నువ్వు కరెక్ట్గా జవాబు చెబితే శ్రీహరి కుమారికి అది లేదు పిచ్చి అని ఒక రాగిరేగి మీద తాడు కట్టి నీ మెళ్ళ వేస్తా.
ఏది లేదు.
నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ అడుక్కొని తిరిగి బతకొచ్చు, నీకు ఇబ్బంది ఏమి ఉండదు.
అడుక్కో, నువ్వు అడుక్కో.
ఎవరు అడుక్కో? నేను అడుగుతా. అడుగు పెట్టుకో. మన బాగా వాటం దొరికింది.
దాకా ఏడు ఏడు అయినట్టుందిగా, అటు అటు పట్టింది మనకి. జాగ్రత్త జాగ్రత్తగా చూసుకో. ఉయ్
రండి బాబు రండి, ఉన్న నలుగురైనా పర్వాలా.
అబ్బో
అమ్మాయి లోన్ తిని డబ్బులు నాకు ఇచ్చి మీరు లోనకు పోండి.
వ్యాపారం పడజేసిన ఉండగదు, పిచ్చిలో కూడా వ్యాపారం వ్యాపారమే.
అబ్బో అబ్బో
ఇంకో ఇంకో ప్రశ్న, జాగ్రత్తగా చూసుకో.
అడుగు అడుగు.
ఏదది బర్రెని కనుక బర్రెని కనుక గడ్డి పెట్టి తోమినట్టు ఏంది అసలు అది? అది కదా నీ అమ్మగడు మార్చు, జాగ్రత్తగా చూసుకో. అయిపోయిందమ్మా. నెత్తికి ఇరుకోవాలి ముండలారా, నాశనం చేస్తాం ముండలారా. ఎన్ని కాపురాలు తీసారే ముండలారా, మమ్మల్ని బజారు పాలు చేశారు. పుట్టావారి పాలనలో అర్ధ రూపాయి అప్పు పట్టుకుండా చేశారు ముండలారా మమ్మల్ని.
పిల్లడు భలే ఉంది కానీ ఇంకొక్కసారి అయ్యవా.
అబ్బో
ఈ ముండకి ఇంకా యావ పోలే, జాగ్రత్తగా చూసుకో. అయిపోయింది ముండలారా, గిలగిల దన్నుకొని సవారు ముండలారా.
ఆ పని నువ్వు చేసింది మీ కొట్లో ఐదు వందలు ఒకటి సబ్బు తెచ్చి మా బట్టలన్నీ ఉతికి జాడించి పిండి ఆరేయడం అన్నమాట.
ఏ పని
అరే రే రే,
పంతులు గారు, అర్థం కాలే నీకు? ఒక రోజు దొడ్డాకి వస్తుంది, ఎందుకు చొక్కా పట్టుకుంటే ఎందుకు వస్తున్నామని.
అవునవును.
ఆ రోజు తలుపులేసి మూడు మూటల గుడ్డలు దిగిచ్చారు ఆయన. జాతి వెళ్ళి అమ్మకడు మళ్ళీ ఎడకెంపించి.
అవ్వో అవ్వ,
సరే కానీ నువ్వు రెండేసావు, నేను మూడేస్తా.
ఏంటి రాళ్ళ ప్రశ్నలా?
కాదు ప్రశ్నలు చేస్తున్నా.
వేసుకోపో వేసుకోపో,
బస్ ఎట్టా పోద్ది?
రోడ్డు మీద పోద్ది.
ఎవరు చెప్పారు?
ఆ బస్సులు పైన తిరుగుతాయి.
కాదు, కండక్టర్ రైట్ రైట్ అంటే పోద్ది.
అమ్మో ఈ ముండకి పిచ్చి ఎక్కడయ్యా?
ఈ ఈ మునకి ఇంకా తెలివితేటలు ఉన్నాయి.
రెండో ప్రశ్న, నీళ్ళలో రాయేందుకు మునిగిద్ది?
బరువు ఎక్కువ కనుక
కాదు, ఈత రాదు గనక.
అంటే ఆడదాకా వచ్చి ఆగిందనమాట వ్యవహారం.
అవునవును.
మూడో ప్రశ్న, ఈ ప్రశ్నకు మీరిద్దరు జవాబు చెప్పారు అనుకో, మీ ఇద్దరు గెలిచినట్టే.
గెలిస్తే
మీ ఇద్దరు గెలిస్తే నన్ను పెళ్లి చేసుకోండి,
అమ్మో
ఓడి ఓడిపోతే
ఓడిపోతే నేను గెలిచినట్టు కదా, మీ ఇద్దరు నేను చేసుకుంటా.
అది మిషన్ ఎటు తిరిగితే ఏం పిండి మీకు వెళ్ళిపడాలి, అంతేగా అంతేగా.
అంతే అంతే.
వేసుకోపో పోయేసుకోపో, ఇంతకంటే చెడిపోయేది ఏమన్నా పో.
వేస్తున్నా. నిలబడి వేసుకుందాం, కూర్చొని వేసుకుందాం. నిలబడి వేసుకుందాం, కూర్చొని వేసుకుందాం.
పోతా పోతా వేసుకుందాం పరాదు. ప్రశ్నలు అట్టేసుకుంటే నీ అమ్మకడు మాట.
ఎందుకబ్బాయా తెల్లారుజామున నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు కాబట్టి అందుకని చెప్తున్నా, కూర్చొని వేసుకుందామని.
అదే అంత దూరం అంత దూరం వ్యవహారం ఈ ఎదవలకి ఏడు తిడదాం ఎదుగుతావు అసలు.
సరే వేస్తున్నా.
వేసుకో.
నా మొగుడు ఎవరు?
ఎవరు
నా మొగుడు ఎవరు?
నీ మొగుడు లిస్టు మాకు తేలుద్దా? ఏ ఊరని చెప్పలే, ఇప్పుడు అర్థమైంది. నీ మొగుడు మయ్యా.
మేకంటే ముందు ఇంక ముప్పై ఆరుగురు ఉన్నారు.
మా గుర్తున్న వరకు చెప్పాం, మా గుర్తు లేదు, మేమేం చెప్పాము.
సరే కానీ
ఏంది ఏది మేకను పిలిచినట్టు పిలుస్తుంది ఎవరు?
ఈ అబ్బాయి ఎవరు? మీ పెద్ద అబ్బాయా? మీ పెద్ద అబ్బాయి.
పోనీ అమ్మకడు మాడ, నిద్ర లేచిన కానీ నీ కొంప చుట్టూ తిరుగుతుంటే మాకు పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయిలు ఇంటి దగ్గర ఎట్టుంటారు?
ఓహో, మీ రెండో అబ్బాయి.
కాదు కాదు కాదు, వాడే
అమ్మా, నేను నీ కూతురు చిత్రనే.
నువ్వు నా మొగుడివా?
అది ముదిరిన అంత మాత్రం ముదరాలా?
బాగా ముదిరిపోయిందా పిచ్చి.
అమ్మా, నేను నీ చిన్న కూతురు చిత్రనే.
ఈ ముండక ఈ ముండక పాతోళ్ళు ఎవరు గుర్తొచ్చారు ముండకి.
కళ్ళు గారి పట్ల, చెవులేని పట్ల.
ఎక్కువగా బ్యాటింగ్ చేసిన వాళ్ళ పరిస్థితి ఎవరి పరిస్థితి అయినా చివరికి ఎట్నే ఉంటుంది.
అమ్మ చిత్త,
పంతులు గారు వాడు లవ్ చూడ సంతమాగులూరులో కోతుల్లో వాడు లవ్ చూడు అసలు.
ఏందమ్మా ఏడుస్తున్నావు, ఏం జరిగింది?
అమ్మా వీళ్ళిద్దరు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నారే.
అమ్మా ఎవడు రంది?
ఎవరు
నేషనల్ హైవే రోడ్డు లాంటి పెద్దదాన్ని నేను ఇక్కడ ఉండగా చిన్నదాని మీద కన్నేసింది. అయినా నా పెళ్లి కాకుండా నా కూతురు పెళ్ళి అంటే నన్ను చేసుకోండి, మీరు ఏ పని చేయనక్కర్లా, అన్ని పనులు నేనే చేసుకుంటాను.
నీ నీకైతే అన్ని వైనాలు తెలుసుగా.
నా మాట నడ మీ కూడు కుక్కలు తిన చేసుకోండి అయ్యా నన్ను.
వద్దు వదిలే మయ్య అన్నాడు, పెళ్లి మనకు కసుబాటు లేదు వద్దు అన్నాడు.
అమ్మా చిత్ర, ఈ కర్రోడు చేసుకుంటానన్నాడే, ఈ ఎర్రోడు చేసుకుంటానన్నాడా, ఇద్దరు చేసుకుంటామన్నారా?
చేసుకుంటా అన్నాడు. చేసుకుంటా అన్నాడమ్మా. ఇద్దరు ఎందుకే?
ఇద్దరు చేసుకుంటామన్నారా?
ఇద్దరు చేసుకుంటా అన్నారు.
అయితే ఇద్దరిని చేసుకోవే,
దేనికే?
అదేంటి?
ఒకడు పోయినా ఒకడు ఉంటాడే.
లారీకి చెప్పింటే ఇట్లాగా ఏడు ఊడిపోతే తగిలించుకొని పోతు. నీ అమ్మ కడుపు మన పుల్లతో పాటు సంపుతాం ఉండాలారా.
అమ్మాయికి ఆకలి అవుతుందంట, నేను రొక్కం ఇస్తాగా, నా దగ్గర ఉందిగా.
తెలిసిన వాళ్ళకి అసలు అప్పు ఇట్లా మన దగ్గర రొక్కం ఎక్కడ తెచ్చింది? అరే సంచి బయట చేయి లోపల పెట్టింది. ఎంత తీసేది? తీసి
చిల్లర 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 రామంది, నీకొద్దా?
తీసి మీ అమ్మాయి చెంగులో పోయి వదిలేఫా.
ఆగండి, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది.
ఏమొచ్చింది?
మీరిద్దరు మా ఇంట్లో నుంచి పోయేటప్పుడు మా ఇంట్లో రెండు వస్తువులు పోయినాయి.
ఏమైనా మా ఈ మూడొస్తులు పైన మేమెవరికి చెప్పుకోవాలా?
మా ఇంట్లో రెండు వస్తువులు పోయినాయి. మీ మూడు వస్తువులతో మాకు పని లేదు, మా రెండు వస్తువులతో నీళ్ళ బిందె ఒకటి, ప్లేట్ ఒకటి.
Plate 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 my own.
Subbarao గారు, సుబ్బారావు గారు, ఆ బిందె నాది, చెప్పండి
భలే భలే దానివే.
అది నాదే, కష్టపడి.
బిందె బిందె నీది అయితే అయ్యి ఉండొచ్చు.
నాది. సుబ్బారావు గారు అబద్ధం ఆడరు, రోజుకు వంద నూట యాభై అబద్ధాలు తప్పని. ఈ ప్లేట్ మా చిన్నమ్మాయిది, ఈ ప్లేట్ మా చిన్నమ్మాయి.
ఎవరిది? అనవసరంగా పెట్టుకోగల తప్ప మనతోటి ఎవరు? ఈ ప్లేట్ మీ చిన్నమ్మాయిదా? మీ చిన్నమ్మాయి ప్లేట్ ఎంత ఉంటుందో మాకు తెలియదు, మీ పెద్దమ్మాయి పేషెంట్ మాకు తెలియదు, నీ పోషణ మాకు తెలియదు. నీ అమ్మ కడుపు మాడ మీ మీ అమ్మాయి ప్లేట్ కింద గుంటుంటుందేమో ఉండాలారా.
నేను ఇప్పుడు చూసా, నిజంగా చూసావా?
అబ్బా కిష్ట పుస్తకాలు అప్పుడు చూసి మూడు అంగుళాలు ఉంటుంది నిజంగా.
ఒట్టు.
పట్టు కొరికింది కొరికింది అమ్మ కడుపు మాడ. అమ్మా మేమేడ కొరికింది, నువ్వు ఏడ కొరకాల? చూడు కుక్క కొరికింది కొరికింది.
అరే అదే
నేను కొరకనండి.
మరి ఏం ఏ ఏంది మా ఎంట పడ్డారు మరి?
మా అక్క మా అక్క మీ ఇద్దరికి ఒక మాట చెప్పిరమ్మంది.
ఎందుకు వంట మాస్టర్ వాటర్ బాయ్ ఇద్దరు ఎగ్గొట్టారా?
ఏమిటో
అదేం కాదండి, మీరు పొందిన సాని వృత్తి అనుభవం గురించి ఆరు నెలల పాటు ఊరూరు ప్రచారం చేసి చెప్తే మీ సొమ్ము మీకు ఇస్తానని చెప్పిరమ్మంది.
అట్లాగా
అదే సంగతి. ఇదిగో అట్టయితే తీసుకొని పోతుండు, మేము ప్రచారం చేసుకుంటా వస్తాం. పంతులు గారు శాంపిల్గా ప్రచారం మొదలుపెట్టి మొదలుపెట్టి.
మొదలు పెడతావా? అయ్యా మహానుభావులారా, ఎంత బలవంతు ఎంతలో ఎంత బలవంతు ఎంతలో సాధ సల్వర్గము గోరు సవతదా
అది
చినట్టి తక్కువ జంతి ముండల నెత్తిపై నిలుపును నీచులారా. జలత వచ్చినను తుచ్చ జనుంగని తొత్తుల మెప్పుగారదు వెంగళ పొలారా. ఇచ్చగల్బులు నమ్మి ఇల్లు వాకిల్లమ్మి కొంపోయి అర్పించుకోలలారా. స్వానుభవం తెలుపుచున్నాము వినుడు, మా స్వానుభవం తెలుపుచున్నాము వినుడు.
ఇద్దరం ఇద్దరం ఇద్దరమే ఇద్దరమే.
సత్య బ్రతికిన వాడను సాగదల్పన దత్తి మిగిలిన వాడను మట్టుకేని వసుర జనులు లేడు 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 దైవంబు తోడు. ఆ ఆ ఆ కరుణాలోల జన పాల ఈ జగమే నీలీల హే కరుణాలోల జన పాల ఈ జగమే నీలీల హే కరుణాలోల నీ పద సేవ సుగతికి త్రోవ, నీ పద సేవ సుగతికి త్రోవ నమ్మిన వారికి దేవా. నమ్మిన వారికి దేవా. ఆపదలైనా హారతలైనా ఆపదలైనా హారతలైనా నీ దయగాదే ముకుంద. కరుణాలోల జన.